శ్రీకాళహస్తి నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్ AMC చైర్మన్ గా రంగినేని చెంచయ్య నాయుడికి అవకాశం ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి, శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన శ్రీకాళహస్తి రూరల్ మండలం కోశాధికారి మరియు గంగలపూడి పంచాయతీ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ వల్లు శ్రీహరిబాబు, కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తున్నారని, ప్రజలు కూటమి ప్రభుత్వం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంను శాసనసభ్యులు సుధీర్ రెడ్డి చాలా అభివృద్ధి చేస్తున్నారని కొనియాడారు. అనంతరం కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి వల్లు శ్రీహరిబాబు తెలియజేస్తూ ప్రసంగించారు.
ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ. ఓం నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణా కరుణాలయం. ఈరోజు గౌరవ శ్రీ మాన్యులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శ్రీకాళహస్తి స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆధ్వర్యంలో మా అన్న రంగినేని చెంచయ్య నాయుడు గారు మరో ఒక 2-3 రోజుల్లో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారికి గాను ఈరోజు ముఖ్యంగా మా శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి అన్నగారికి మా మనస్ఫూర్తిగా అతనికి కృతజ్ఞతలు చెప్తున్నాం. అయితే ఈరోజు నిజాయితీకి మారుపేరైనటువంటి మా బొజ్జల కుటుంబ ఆశీస్సులతో మా అన్నగారు చెంచయ్య నాయుడు గారు మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మచ్చలేని మహారాజు, బొజ్జల కుటుంబ విధేయుడు. ఈరోజు పదవే ముఖ్యం కాకుండా వారు ఏ పని చెప్పినా వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ మేమందరం కూడా బొజ్జల సుధీర్ గారి అనుచరులుగా చంచన్న ఆధ్వర్యంలో పార్టీ కార్యక్రమాలకి, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీలో మేము పార్టీకి వీర విజయులుగా ఉంటూ ఎక్కడ ఒక చిన్న పొరపాటు కూడా పార్టీకి కానీ మాకు కానీ ఎక్కడ చెడ్డ పేరు లేకుండా పార్టీకి అనుగుణంగా మా గ్రామ కమిటీ అధ్యక్షుడిగా, మండల రూరల్ కోశాధికారిగా ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తున్నాం. ఏది ఏమైనటువంటి గతంలో మునిపెన్నడూ లేని విధంగా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు దాకా, ఆ రోజు మొట్టమొదట పెన్షన్స్ ప్రవేశపెట్టినటువంటి ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయల బియ్యం ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. వాటి నుండి ఈరోజు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు దాకా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతున్నదంటే అది కేవలం కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా జరుగుతున్నది. అలాగే గతంలో అన్ని కార్యక్రమాల ద్వారా యువగళం అయితేనేమి, ఇదేం కర్మ అయితేనేమి ప్రోగ్రాంలో మేము మాట ఇవ్వడం జరిగింది. పెన్షన్స్ పెంచుతామని, బస్ ఛార్జీలు స్త్రీలకి, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, పేదలకు ఒక సంవత్సరానికి ఉచితంగా దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. పేదలకి పట్టెడన్నం పెట్టే కార్యక్రమం గతంలో నిలిపివేయడం జరిగింది అన్న క్యాంటీన్లు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం రావడం అన్నా క్యాంటీన్లు తెరిచి పేదలకు అన్నం పెడుతున్నాం. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ విద్యార్థులకి, చదువుకుని ఖాళీగా ఉండే ఒక విద్యార్థులకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వారికి శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా శ్రీకాళహస్తిలో దాదాపు 2-3 సార్లు స్కిల్ డెవలప్మెంట్ కింద ప్రోగ్రామ్స్ పెట్టి చుట్టుపక్కల ఉండే పారిశ్రామికల్లో, కంపెనీస్లో మా అన్న బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యుల యొక్క ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు పెట్టడం జరిగి ఎంతోమంది విద్యార్థులకి ఉపాధి కల్పించడం జరిగినది. మరియు ఇప్పుడు కూడా అదేవిధంగా జరుగుతూ ఉంది. ప్రజా దర్బార్లు అయితేనేమి ఎక్కడ ఏ సమస్య రాకుండా అట్లా రైతులకు కానీ, రైతులకి ఈరోజు చూస్తూ ఉంటే రైతు భరోసా కింద గతంలో ఎప్పుడు లేని విధంగా 20,000 ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మొదటి విడతగా 7,000, రెండో విడతగా మళ్ళా 7,000 ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఇంకొకసారి కూడా ఇస్తారు. ఇట్లా ప్రతి సంవత్సరం రైతుకి ఇబ్బంది లేకుండా చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి తల్లికి వందనం ముందు ఒక పిల్లలకే ఇస్తా ఉంది గత ప్రభుత్వం. మరి ఈరోజు అలాంటి ప్రభుత్వం కాకుండా కూటమి ప్రభుత్వంలో ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వారందరికి కూడా డబ్బులు 15,000 రూపాయల కింద ఒక్కొక్క పిల్లవానికి చదువుకునే వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎంతమందిని గతంలో ఏడు తల్లికి వందనం ద్వారా అందరికీ తెలిసిన విషయం, ఎక్కడ ఒక చిన్న మచ్చ పొరపాటు లేకుండా ప్రభుత్వం ద్వారా ఆ కుటుంబానికి రాయితీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాహనమిత్ర, మరి మా మేనిఫెస్టోలో లేకుండా ఉండినా కానీ వాహనమిత్ర కింద ఆటో వాళ్ళకి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. గతంలో చెప్పినాటివి చెప్పకుండా ఉండేటివైతేనేమి ఎన్నో విధ కార్యక్రమాలు ఒక రైతుల ద్వారా అయితే ప్రతి ఒక్క కార్యక్రమం కూటమి ప్రభుత్వంలో శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలోనే ఒక మోడల్గా ఈరోజు కార్యక్రమంలో అట్లా రూరల్ ఏరియాలో కానీ టౌన్లో కానీ మళ్ళా ఎక్కడ ఎత్తుకున్నా కానీ ఏ ఒక్క చిన్న పొరపాటు లేకుండా ఈరోజు కాళహస్తి నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతూ ఉందని ఈ యొక్క మీడియా ఛానల్ akhilapaksham channel ద్వారా మా కూటమి ప్రభుత్వం అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి, మా అన్న రంగినేని చెంచయ్య నాయుడు గారికి akhilapaksham channel ద్వారా నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్న కూడా మా అందరి తరపున, మా తెలుగుదేశం కుటుంబం తరపున ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చినందుకు వారికి జీవితాంతం మేమందరం రుణపడి ఉంటామని ఈ అఖిలపక్ష ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. జై హింద్.
చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై సుధీర్ అన్న.